హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో ఉండే ప్రతి రైతుకి ఆ, రైతు బంధు అయితే పడబోతుంది. దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా ఆల్రెడీ రిలీజ్ అవ్వడం జరిగింది. ఒక ఎకరాకి మనకి తెలంగాణలో ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఒకటి నుంచి పది ఎకరాల వరకు అయితే విడుదల చేయబోతున్నారు. దీంట్లో భాగంగా ఈరోజు ఎంతమందికి ఎన్ని ఎకరాల వరకు లిమిట్తో డబ్బులు పడబోతున్నాయి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చెప్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ like and subscribe and share చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. సో చివరి వరకు ఈ వీడియో అయితే చూడండి. అయితే తెలంగాణలో మనకి ఎవరైతే ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపారవేత్తలు ఉన్నారు కదా, వీళ్ళందరినీ రైతు బంధు నుంచి తీసివేయాలని చెప్పేసి భావిస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాల వరకు అయితే వేయబోతున్నట్లు మనకి సమాచారం రావడం జరిగింది. కాకపోతే ఈరోజు గమనించుకున్నట్లయితే ఈ ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఎవరైతే రైతు బంధు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళల్లో కూడా మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఏవైతే పే చేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ యొక్క రైతు బంధుని కట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే ఎటువంటి ప్రభుత్వ పథకం పెట్టినా ప్రతి ఒక్కటి కూడా పేదవాళ్ళకి రీచ్ అవ్వాలి కాబట్టి అందుకే ఈ డిసిషన్ తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వారందరికీ విడుదల చేయాలి అని చెప్పేసి భావిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే నిన్నటి వరకు రైతు బంధు అయితే ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు పడింది గతంలో. ఇప్పుడైతే మనకి రెండు నుంచి ఐదు ఎకరాల వరకు ఆల్రెడీ కొంతమందికి స్టార్ట్ అవ్వడం జరిగింది నేడైతే నిన్న. అదేవిధంగా ఈరోజు మాత్రం రెండు నుంచి ఐదు ఎకరాల లోపు ఎవరైతే పడలేదో వారందరికీ రైతు బంధు అయితే నిధులు జమ అవ్వబోతున్నాయని సమాచారం అయితే రావడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే చూడండి. సో ఖచ్చితంగా రైతు బంధు అయితే నేడు ఎవరైతే గతంలో ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు ఎవరికైతే పడ్డాయో ఇంకా పడని వాళ్ళకు కూడా పడుతున్నాయి. బట్ కాకపోతే కొన్ని కొన్ని డిస్టిక్లలో కొంచెం కొంచెం ఆ డిస్టిక్ని బట్టి ఆ ఏరియా బట్టి ఖచ్చితంగా వాళ్ళకి రైతు బంధు విధి విధానాలతోటి పడుతూనే ఉన్నాయి. యాక్చువల్గా ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో రెండు నుంచి ఐదు ఎకరాలకు పడుతున్నాయి. కొన్ని ఏరియాలో ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పడుతూ ఉన్నాయి. ఏదేమైనా రైతు సాయం అయితే ఖచ్చితంగా అందేలా మార్గదర్శకాలు రూపొందించినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. ఫర్దర్గా రైతు బంధు అయితే నేడైతే రెండు నుంచి ఐదు ఎకరాల వరకు పడే అవకాశం ఉంది. ఫర్దర్గా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.